V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అత్యంత ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అది గుంటూరు సమీపంలో, అంటే గుంటూరు జిల్లా వినుకొండ మండల గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఒక ప్లేస్ లో అయితే ఈ బొలెరో వాహనం, అట్లాగే కూలీలతో వెళ్తున్నటువంటి బొలెరో వాహనం, అట్లాగే లారీ రెండు కూడా అత్యంత వేగంతో ఢీకొట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే అందులో చాలా మంది ఈ బొలెరో వాహనంలో అయితే చాలా మంది రోజువారీ కూలీలు ప్రయాణిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే అత్యంత వేగంతో ఈ రెండు వాహనాలు ఢీకొనడం, అట్లాగే ఈ లారీ ఏదైతే ఉందో పూర్తిగా కొబ్బరి బోండాల లోడ్ తో వెళ్తున్నటువంటి లారీ కావడంతో అత్యంత వెయిట్ ఉంటుంది. అది కూడా అంటే బలంగా ఆ వెయిట్ వల్ల that lorry కాబట్టి అది చాలా వెయిట్ గా ఉంటుంది ఒకటి. ఆ తర్వాత ఈ బొలెరో వాహనం మనకు తెలుసు, చాలా మంది అందులో కనీసం అంటే కనీసం ఒక 10 నుంచి 12 మంది డెఫినెట్లీ ఈ వాహనంలో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళంతా కూడా రోజువారీ కూలీలుగా చెప్తున్నారు. సో మరి అత్యంత వేగమే దీనికి కారణమా, లేకపోతే ఎవరిది మిస్టేక్ ఏంటి అనేది కూడా అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ లో ప్రాథమికంగా సమాచారం తెలుసుకోవడం, అట్లాగే ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ స్పాట్ లోనే ఇద్దరు కూలీలు చనిపోయినరు. అట్లాగే మిగతా వాళ్ళు హాస్పిటల్ కి తీసుకువెళ్లే లోపే మిగతా ముగ్గురు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఇంకా మిగతా వాళ్ళకి గాయాలయ్యాయి. ప్రస్తుతం అయితే ఈ బొలెరో వాహనానికి సంబంధించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి తీవ్ర గాయాలైనట్టుగా చెప్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి అయితే తరలించడం జరిగింది. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇది లారీ, that కొబ్బరి బొండాల లారీ కాబట్టి అది హైట్ మీద ఉంటుంది. బొలెరో వాహనం చాలా కిందికి ఉంటుంది కాబట్టి అత్యంత వేగంగా ఢీ కొట్టడంతో ప్రమాదంలో అయితే పూర్తిగా ఈ బొలెరోకు సంబంధించిన వాహనమే డ్యామేజ్ అవ్వడమే కాకుండా అందులో ఉన్నటువంటి ప్రయాణికులే పూర్తిగా గాయపడి ప్రస్తుతం అయితే స్పాట్ లో ఇద్దరు చనిపోయినట్టుగా, మిగతా ముగ్గురు కూడా హాస్పిటల్ కి తరలించే లోపు చనిపోయినట్టుగా, అట్లాగే ఈ బొలెరో వాహనం నడుపుతున్నటువంటి డ్రైవర్ కి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆయన కొంత సీరియస్ గా ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ లారీకి మాత్రం ఏమి అంటే ఏమి కానటువంటి పరిస్థితి. సో దీంతో ఇప్పుడు అక్కడ పూర్తిగా రహదారి పూర్తిగా రక్తసిక్తం అయిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అట్లాగే అటు నుంచి ఇటు వెళ్లే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యాక్సిడెంట్ చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఆ అటు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇటు అంబులెన్స్ ని కూడా త్వరితగతిన రప్పించడం అయితే జరిగింది. సో స్పాట్ లో అత్యంత భయానకమైన వాతావరణం, ఎందుకంటే బొలేరో వాహనం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. కానీ పాపం రోజువారీ కూలీలు వీళ్ళంతా పని కోసం వెళ్తున్నటువంటి క్రమంలోనే ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో మనకు తెలుసు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా కామన్ గా మారిపోయాయి. అంటే అతివేగం ఒకటి కారణం అవుతోంది, ఇంకోటేమో ఏదైనా తప్పించడానికి ప్రయత్నించబోయి యాక్సిడెంట్స్ అవుతున్న సందర్భాలు అట్లా కొన్ని అవుతున్నాయి. అట్లాగే కొంతమంది నిద్ర మత్తులో కూడా ఉంటూ కొంచెం రెప్ప పాటలోనే యాక్సిడెంట్స్ జరిగిపోతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాలు కూడా ఉంటున్నాయి. కానీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ లో మరి ఏం జరిగిందో తెలియదు. కానీ పాపం అమాయకులైనటువంటి ఒక 5గురు కూలీల ప్రాణాలైతే గాల్లో కలిసిపోయిన సిచ్యువేషన్ అయితే ఉంది. చూడాలి మరి పోలీసులు ఈ ఇన్సిడెంట్ లో ఏం తేలుస్తారు, ఎవరి మిస్టేక్ అనేది తేలుస్తారు అనేది చూడాల్సిందే. కానీ బొలెరో వాహనం అట్లాగే లారీ ఢీకొట్టినటువంటి సంఘటన గుంటూరు జిల్లా వినుకొండ మండల పరిధిలో అయితే కలకలమే క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.